Welcome to our channel. August ఏడు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మీ భావోద్వేగాలను ప్రత్యేకించి కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలని పొందుతారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. ముఖ్యంగా మీరు మీ తెలివితేటలని పరపతిగా వాడి ఇంట్లోని సున్నితి సున్నితమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి. మీ యొక్క ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటి అయిన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ యొక్క స్థిర నిశ్చయం మరియు నైపుణ్యాలు కూడా గుర్తింపు పొందుతాయి. మీకు సన్నిహితంగా ఉండేవారు ఒకరు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. మీ బెటర్ హాఫ్తో రొమాన్స్ చేసేందుకు ఇది చక్కని రోజు. మెరుగైన ఆరోగ్యానికి పేద పిల్లలకు, ముఖ్యంగా యువతలకు తెలుపు స్వీట్లను పంపిణీ చేస్తే చాలా మంచిది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీకు మీరే మరింత ఆశావాద దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ ఇదే సమయంలో మీలోని మీకు మీరే మరింత ఆశావాద దృక్పథం వైపుకు వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి సిద్ధపడాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచూడక తప్పదు. కాబట్టి మీ పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలను మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. అభిప్రాయ భేదాల కారణంగా వ్యక్తిగత బంధుత్వాలు దెబ్బతినవచ్చు. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసల రివార్డులు వాయిదా పడతాయి కనుక మీరు నిరాశతో బాధపడతారు. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి యొక్క ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. ఇతరుల జోక్యం మీ జీవిత భాగస్వామితో బంధాన్ని పాడు చేస్తాయి. మీ ప్రేమికులతో లోతైన బంధం కోసం సరస్వతీదేవిని ఆరాధించండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలను తీసుకుని వస్తారు. ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటప్పుడు వివాదాలకు దారితీసే అంశాలకు చర్చలకు రానివ్వకండి. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. ఇతరులను ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీ జీవిత భాగస్వామి రోజు మీతో సమయం గడపలేనంత బిజీగా ఉంటారు. నుదుటి మీద తెల్లగంధం గుర్తును ఒత్తించండి. ఆర్థిక జీవితం వృద్ధి చెందుతుంది. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు కుంటి ముఖ్యంగా ఈ రాశి వారికి కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు. ఆ పొగ మీ కళ్ళను మరింత చేటు కలిగించవచ్చు. వీలైతే సూర్యకిరణాలకు కూడా అతిగా గురికాకండి. ఇతరులకు వారి అవసరాలకు అప్పు ఎవ్వరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలను ధనాన్ని అప్పుగా ఇస్తారు. మీకు సంతోషాన్ని ఇచ్చే పనుల్లో చేయండి. కానీ ఇతరులను వ్యవహారాలను దూరంగా ఉండేందుకే ప్రయత్నించండి. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి. అందుకంటే అలా కాకపోతే మీ లవర్ అప్సెట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు. పనిలో చేస్తున్న మార్పులు మీరు ప్రయోజనం పొందుతారు.
వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు మీరు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కి వెళ్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. అరటి చెట్టుని ఆరాధించండి మరియు గురువారాల్లో అరటి చెట్టుకి సమీపంలో నెయ్యి దీపాలు వెలిగించండి. ఒక సంతృప్తికరమైనటువంటి ప్రేమ జీవితం కోసం. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోరుకోవాల్సి వస్తుంది. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి. లేనిచో మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురవుతుంది. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపశా ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. ఈ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే. మంచి ఆరోగ్యాన్ని ఉంచడానికి మొక్క లేదా చెట్టు యొక్క మొలకలను తెంచరాదు. ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మరూపము. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు గుండె జబ్బు గలవారు కానీ కాఫీ మానేయడానికి సరైన సమయము. మరింత ఏమాత్రము వాడినా మీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. ఇంత పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు రోజు మంచి ఫలితాలను అందుతాయి. కుటుంబపు అవసరాల ఆవశ్యకత, అబ్లిగేషన్ని మర్చిపోకండి. మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుత కోణాన్ని మీరు ఈరోజు చూస్తారు. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలు లోను కాకుండా స్పష్టత కలిగి ఉండండి. బయట ఊరికి ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు, కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పడటంతో ఉపకరిస్తుంది. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది, కానీ ఈరోజు మొత్తం మీద అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. మీతో వెండి మొక్కను ఉంచండి లేదా కుటుంబ ఆనందాన్ని పొందడానికి మెడ చుట్టూ ధరించండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు విభేదాన్ని మానండి. అది మీకు మరింత అనారోగ్యాన్ని కలిగిస్తుంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. మీరు రిలాక్స్ అయ్యి సన్నిహిత మిత్రులు కుటుంబానికి గడుపుతూ సంతోషంగా పొందడానికి ప్రయత్నిస్తారు. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది. భాగస్వాములు మీ కొత్త ఒప్పందాల, వెంచర్ల గురించి ఉత్సుకతతో ఉంటారు. సమయం ఎంత దుర్లభమైందో తెలుసుకుని దానిని ఇతరులతో గడుపుకొని ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు బాగా కలిసి వస్తుంది. మీకు మీ శ్రీమతికి మధ్యన ప్రేమ తగ్గిపోయే అవకాశాలు హెచ్చుగా ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కనుగొనండి. లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. మంచి ఆరోగ్యాన్ని సాధించడానికి నలుపు తెలుపు మచ్చలు ఉన్న ఆవులకు ఆహారం మరియు పశుగ్రాసం తినిపించండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి మీరు మంచి శక్తి నుంచి ఉంటారు. ఈరోజు ఏదైనా అసాధారణమైన వాటిని చేస్తారు. ధనలాభాలు మీకు అనుకున్నంతగా రావు. పని ఒత్తిడి ఎక్కువగా ఉండి మీ కుటుంబ సమస్యలతో హాయిగా గడవగలిగే రోజు. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. మీ పనిపైన మీ ప్రాధాన్యతపైన శ్రద్ధ పెట్టండి. మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరచడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి మంచి మార్పులు వస్తాయి. మీ బెటర్ హాఫ్కి మీరంటే ఎంత ఇష్టమో తెలుసుకుంటారు. మంచి ఆర్థిక పరిస్థితి కోసం పేద ప్రజలకు వండిన మరియు తీయని బియ్యం బిర్యానీ పంపిణీ చేయండి. ధనుసు రాశి వారు.
ధనుసు రాశి వారికి ఒళ్ళు నొప్పులు, ఒత్తిడి కారణంగా కలిగే బాధలు తొలగించడం కుదరదు. ఈరోజు మీ బంధువులతో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. మీ సోదరి పెళ్లి సంబంధం వార్త మిమ్మల్ని ఆనందిస్తుంది. కాకపోతే మీరు ఆమెకు దూరంగా ఉండవలసి వస్తుంది భావనతో విచారానికి గురి అవుతారు. కానీ మీ భవిష్యత్తుని గురించి పట్టించుకోకుండా ప్రస్తుతాన్ని ఆనందించండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కానీ భావిస్తే వారు బయటకు తీసుకువెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చుని బట్టి మా మనసులో ఉన్నదాన్ని ఏమనుకుంటున్నారో చెప్పండి. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను తెరిచి ఉంచండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాని తీసుకోగలరు. ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడానికి ఎంతో బాగుంటుంది. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తలవైపు దగ్గర పాలు నిండిన పాత్ర ఉంచండి. సమీప చెట్టు మీద మరుసటి రోజు ఉదయం ఆ పాలను పోయాలి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ధనాన్ని జోదంలోనూ బెట్టింగ్లోనూ పెడతారో ఈరోజు నష్టపోక తప్పదు. కాబట్టి వారికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. పిల్లలు వారి యొక్క స్కూల్ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసుకోవడంలో సహాయం పొందుతారు. మీ కలలు వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుతానందంలో పరస్పరం కలిసిపోతారు. పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లు తెస్తుంది. ఇటీవల జీవితం మీకు చాలా కష్టతరం నడుస్తుంది. కానీ ఈ రోజు మాత్రం మీ జీవిత భాగస్వామి కలిసి ఆనంద టంచుల్లో చూస్తారు. శారీరక మెలకువలకు రోజువారీ ఉదయం శరీరానికి సరిపడేలా మరియు తాజాగా ఉంచుకోవడానికి ప్రాక్టీస్ చేయండి. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు మీ సానుకూలతావాదంతోనూ మీపై గల మీకు గల నమ్మకంతో ఇతరులను మెప్పించగల ఎవరికైతే బంధువులను దగ్గర అప్పు చేస్తారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుందో పిల్లల వారి చదువుపై భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. రేపైతే ఆలస్యం అయిపోతుంది. అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని ఈరోజు పరిష్కరించుకోండి. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే అవుతుంది. మీరు చేసే ప్రతి పని ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో బాగా రెట్టింపు అవుతారు. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పరం అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి. మీనరాశి వారు. మీనరాశి వారికి కూడా పనిలో మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. ఇంట్లో సమస్యలు తలెత్తవచ్చు. అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతికి విమర్శించడం మానండి. పనిలో మీరు గొప్ప లబ్ధిని పొందుతారు. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి న్యాయ న్యాయమైనటువంటి వ్యక్తులు కలవడానికి ఉపయోగరిస్తుంది. ఎంతో అద్భుతమైనటువంటి రోజు మీకు ఉండబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.